మా ఊరు 45 సంవత్సరాల చరిత్ర కలిగిన చిన్నడుపూరు గ్రామం సార్. మా చిన్నప్పటి నుండి కూడా ఇక్కడ అమ్మవారికి మేము పూజ చేసుకోవడం, ఇక్కడ వనుముగా మేము ఇక్కడ ఆడుకునే ప్లేస్ సార్. ఈ ఊర్లన్నీ కూడా మా తర్వాత వచ్చినాయి సార్. ఈ ఊర్లన్నీ రాజకీయాలకి మా ఊరికి ఎటువంటి సంబంధం తీసుకురావద్దు సార్. కాకపోతే ఏంటంటే ఇటువైపు లేడీస్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు తీసుకురావాలి వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. అసాంఘిక కార్యకలాపాలు అయితే మాత్రం జరుగుతున్నాయి సార్. ఎక్కడైనా సరే బస్సులు ఇలా రోడ్ సైడ్ ఆపుతారు సార్. బస్సులో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. ఆడవాళ్ళు అసలు బయటకు రాగలుగుతున్నామండి? మగవాళ్ళు అలా మా ఇంట్లో మా వెనకతలు తోడొస్తారు సార్. ఆ పిల్లల్ని తీసుకెళ్లాలంటే చాలా బితుకు బితుకుమంటే వెళ్తున్నాం సార్. గంజాయి, మందు, గుట్కాలు, సిగరెట్లు మనుషుల మీద వస్తారు సార్. మనుషుల మీద తాగుతారు సిగరెట్లు. ఇలా ఉంటే ఆడవాళ్ళకి రక్షణ ఏముంటుంది సార్? మాకు చాలా భయంగా ఉంది సార్. దయచేసి మా ఊరు స్థలాన్ని మాకు ఇప్పించండి. మేము ఏది కోరుకోవట్లేదు, మేము పర్సనల్ గా కూడా అడగట్లేదు. మేము ఈ ఆడపడుచులు అనుకోండి. దయచేసి మా ఊరు స్థలాన్ని మాకు అప్పచెప్పండి సార్. మేము ఒనుగా ఉండి ఆ తల్లిని, అమ్మవారిని పూజించుకుంటాం సార్.
Thank you.